Kollywood star hero Suriya నటించిన కంగువా మూవీ అక్టోబర్ 10న వరల్డ్ వైడ్ గా ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. ఇక భారీ అంచనాల మధ్య ఈ చిత్రం రిలీజ్ అవుతుంది. ఇక ఈ మూవీలో surya ట్రైబల్ వారియర్ గా నటించారు. ఇక ఇప్పటికే ప్రేక్షకుల ముందుకొచ్చిన ట్రైలర్ సినిమా పైన అంచనాలను అమాంతం పెంచేసిందని చెప్పాలి. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం surya కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో మూవీ చేస్తున్నారు. Suriya 44 అనే వర్కింగ్ టైటిల్ తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ప్రస్తుతం మూవీ షూటింగ్ దశలో ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక ఈ చిత్రంలో సూర్యకి జోడీగా పూజా హెగ్డే నటిస్తోంది. గత కొంతకాలంగా వరుస ఫ్లాపులతో ఉన్న పూజా హెగ్డే ఈ చిత్రం పైన చాలా హోప్స్ పెట్టుకుంది. ఇక కార్తిక్ సుబ్బరాజ్ కి కోలీవుడ్ లో సక్సెస్ రేట్ ఎక్కువగానే ఉంది. ఇక గత ఏడాది విడుదలైన జిగర్తండ XX movie Kollywood లో హిట్ అయింది. కానీ తెలుగులో అంతగా ప్రేక్షకులకి కనెక్ట్ కాలేదు. అయితే Suriya 44 చిత్రాన్ని మాత్రం కార్తిక్ యూనివర్సల్ కాన్సెప్ట్ తోనే చూస్తున్నారట. ఇక ఈ సినిమా కోసం ఇతర భాషల నటీ నటుల్ని కూడా తీసుకుంటున్నారట. ఇదిలా ఉంటే ఈ సినిమాలో సీనియర్ స్టార్ హీరోయిన్ అయిన శ్రియా శరణ్ కి ఐటమ్ సాంగ్ కోసం కార్తిక్ సుబ్బరాజు ఎంపిక చేశారట. ఇక ప్రస్తుతం శ్రియా శరణ్ ఎక్కువగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్ చేస్తుంది. ఫీమేల్ సెంట్రిక్ కథల్లో కూడా అవకాశాలు రావడం లేదు. ఇక డిజిటల్ ఎంట్రీ ఇచ్చి షో టైం అనే హిందీ వెబ్ సిరీస్ లో కూడా శ్రేయ నటించింది. ఇక అయితే ఇప్పుడు ఊహించని విధంగా ఐటమ్ సాంగ్ చేసే ఛాన్స్ ఈ బ్యూటీ అయితే అందుకుంది. ఇక శ్రియా శరణ్ గత కొంతకాలంగా గ్లామర్ ఫోటోషూట్లతో ఇన్స్టాలో సందడి చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆమెకి గ్లామర్ టచ్ తో ఉండే ఐటమ్ సాంగ్ ఛాన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. Suriya 44 movie pan India లెవెల్లో రిలీజ్ అవ్వనున్న నేపథ్యంలో ఇందులో ఐటమ్ సాంగ్ క్లిక్ అయితే గనక మరలా అవకాశాలు పెరుగుతాయని భావిస్తోంది. కోలీవుడ్ లో చాలా మంది స్టార్ హీరోలతో శ్రియా చరణ్ హీరోయిన్ గా జతకట్టింది. అయితే సూర్యతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకునే ఛాన్స్ మాత్రం ఇదే మొదటిసారి. అది కూడా సినిమాలో స్పెషల్ సాంగ్ లో కనిపించే అవకాశం శ్రియా చరణ్ అందుకుంది. మరి ఈ మూవీ ఆమెకు ఏ మేరకు బ్రేక్ ఇస్తుంది అనేది మనం చూడాలి.